మీరు కీళ్ళవాతంతో బాధపడుతున్నారా? కీళ్ళవాతంతో మీ కీళ్ళు, ఎముకలు, మీ వెన్నుపూస పూర్తిగా డ్యామేజ్ అయ్యి మీరు ఫ్యూచర్లో వికలాంగులుగా మారే అవకాశం ఉందనే విషయం మీకు తెలుసా? కీళ్ళవాతం అనేది ప్రపంచంలోనే అన్ని రోగాల కంటే అతి పెయిన్ఫుల్ డిసీజ్ అనే విషయం మీకు తెలుసా? కీళ్ళవాతానికి మూల కారణం మీ పాడైపోయిన రోగ నిరోధక శక్తి మీ మీదే తిరుగుబాటు చేసి మిమ్మల్ని డ్యామేజ్ చేస్తుందనే విషయం మీకు తెలుసా? ఇంగ్లీష్ మెడిసిన్లో దీనికి వైద్యమే లేదు. జీవితాంతం ఉపశమనం కోసం పెయిన్ కిల్లర్, స్టెరాయిడ్స్ వాడి సైడ్ ఎఫెక్ట్స్తో మీ ఒళ్ళు మొత్తం గుల్లై ప్రీమెచ్యూర్గా చనిపోతున్నారనే విషయం మీకు తెలుసా? దీనికి పరిష్కారమే లేదా అన్న వాళ్ళకి సమాధానం ఎస్, పరిష్కారం ఉంది. అది కేవలం ఫంక్షనల్ మెడిసిన్లో మాత్రమే ఉంది. కీళ్ళవాతం రావడానికి మూల కారణం ఏంటి అంటే మీ గట్ హెల్త్, మీ రోగ నిరోధక శక్తి మీ మీద తిరుగుబాటు చేయడం, పాడైపోవడమే. సో ఫంక్షనల్ మెడిసిన్లో మనం ఆ రోగ నిరోధక శక్తి వ్యవస్థని మరియు మీ గట్ హెల్త్ని పూర్తిగా మళ్ళీ మార్చేసి మళ్ళీ కొత్త వ్యవస్థని తయారు చేస్తాం. సో మీరు పార్ట్లు మార్చుకోవాల్సిన అవసరం మీకు ఇంకా లేదు. మీ వ్యవస్థని మార్చుకుంటే మీ రోగానికి సంపూర్ణమైన పరిష్కారం మీకు దక్కుతుంది. ఎంత అర్లీ స్టేజ్లో వస్తే అంత తక్కువ డ్యామేజ్తో ఈ రోగం నుంచి మీరు పూర్తిగా విముక్తి పొందొచ్చు. ఇప్పటికే వేల మంది మా దగ్గర నయమైపోయారు. Starting stages to last stage వరకు కూడా నయమై మళ్ళీ వాళ్ళు కొత్త జీవితం జీవిస్తున్నారు. So give your life a second chance with Second Life.